నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేనేం చేశాను?
ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా? నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు. మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు. అలాంటిది నేను కూడా ఆయన ఇష్టాయిష్టాలకు గౌరవం ఇవ్వాలి. ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు. సరే, నేను ఒక్కటే చెప్తున్నా విను. Shubhodayam colony, road number 5, house number 89, Gopalapatnam. ఇది నా పర్మనెంట్ అడ్రస్. నాతో ఉండాలనుకున్నా, నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా.
నేను
ఇది సరిగ్గా పేర్లేదు, ఇంకా పెద్ద బాంబు పెడదామా?
అవసరం లేదు, చాలా గట్టిగానే పేలింది.
హలో, ఏంటి బాంబా? ఆ ఎదముండా వాడి గురించి నన్ను అడక్కు, ఫోన్ పెట్టాయి.
అందరూ నన్ను అదే అడుగుతున్నారు.
తోడు దొంగలు కదా.
బాబాయ్, మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది, ఒక్కో షీట్కి 100 రూపాయలు మిగులుతాయి. ఓ 2 బాక్సులు తెప్పించమంటావు? బాబాయ్, ఇది మినరల్ వాటరేనా?
ఎరా, నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు. అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి? ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తే చంపేస్తాను.
అది కాదు బాబాయ్,
ఎదవని ఎదవా, తీసేయ్.
బిజినెస్ మైండ్ లేదు.
ఇదే
రే రారా, నీకు డయాలసిస్ చేయాలి.
ఏరా మావిడి జాకెట్ అయిందా?
సగమే అయింది. ఇచ్చేమంటే ఇచ్చేస్తాను. వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటుంది. తర్వాత నువ్వే బ్యాట్ అయిపోతావు. ఇచ్చేనా?
వద్దురా బాబు, మొత్తం కొట్టు.
ఏలే, జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు, సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది. ఏరా నువ్వు సూది మార్చావా?
ఇది జపాన్ సూదే, 2-3 సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరమే లేదు.
ఓరు బాబు, నిన్ను కాదురా బాబు, నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి.
సాయంకాలం మళ్ళీ జ్వరం వస్తుంది, మళ్ళీ వచ్చాయి. హలో, నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి. సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంట్రా అని ప్రతి ఒడు దుబ్బేస్తున్నాడు. నువ్వు నడరా.
రే, సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా. అంటే నా ఉద్దేశం, వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే
ఏడిసినట్టు ఉంటది.
ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటిది తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిల్లిపోయేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే, కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే స్లోగా మళ్ళీ ఆ గుర్రపు సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా.
ఐడియా బాగానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని? సినిమాలు తీసుకొస్తావా?
రే ఎవరైందిరా, మన ఊర్లో షోగాడి కంటే సెలబ్రిటీ ఎవడున్నాడు? రెండు పోయి చేసి.
ఎవరికా ఆడు సెలబ్రిటీ ఏంట్రా?
నన్ను చూసి ఏడవకరా సామి. అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా. అది ఎలా ఉంటుందంటే మన ఫోటోకి మనమే దండేసుకున్నట్టు ఉంటుంది. ఛీ తూ చిచి.
మరి ఎవరిని తీసుకొద్దాం?
అరే జాకెట్ అదేంటో చూడరా.
నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
ఏ తాగొచ్చు కదరా, కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా.
పర్లేదన్నా, ఏంటన్నా రోజు రోజు గంగైపోతున్నావు.
ఏ ఊరుకో తమ్ముడు, ఏంటి విశేషాలు? రేయ్ బయట నిలబెట్టారేంట్రా?
ఎరా లోపల కూర్చోబెట్టచ్చు కదరా.
అన్నా, ఆ షోగడికి అంత వాల్యూ కూడా మాకెవరికీ నచ్చలేదన్నా.
కెమెరా రెడీయా తమ్ముడు? ఈసారి క్యాంపెయినింగ్ కూడా గట్టిగా చేయాలి.
నేను చూసుకుంటా ఎలా అన్నా? అన్నా ఫోటోలు మా వాళ్ళకి ఇచ్చే.
లోపల రా.
అన్నా నేను ఒకటి అడుగుదామని వచ్చాను. 4 రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలి. పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా, దాంట్లో ఒక భాగం అనుకో ఇది.
ఖచ్చితంగా తమ్ముడు, హ్యాండ్ ఇస్తే నన్ను పొడిసే
కానీ ఖచ్చితంగా రావాలన్నా, మాట తప్పకూడదు.
పొడిసే అన్నగా తమ్ముడు.
Thanks అన్నా.
మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి.
షూర్, బాయ్ అన్నా. అన్నని పిలిచేశాను, ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు, సెంటర్ పేరు మారిపోద్ది, దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే.
నువ్వు అసలు ఏది సీరియస్గా తీసుకోవా? మా నాన్నేమో ఆ ఊరు రాడు, నువ్వేమో.
డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను, బాగా విను. పేరు మార్చి మీ నాన్నని పుట్టింటికి, నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను. నన్ను నమ్మంటే.
నా క్లాస్కి టైం అవుతోంది,
అర్రే అదంతా నీ గురించేగా చేస్తున్నాను. ఒక ముద్దు, ఒక ముచ్చట, ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే.
ఇవే తగ్గించుకో.
అరే అరే ఏ సరే వెళ్ళు, మా విజులేషన్లు మాకు ఉంటాయిలే.
దినం భోజనాలు కాంట్రాక్ట్ కూడా నీకే వస్తాయంట కదా.
అరే ఏంట్రా పరిస్థితి?
ఆడు వేసినట్టు తినేస్తున్నాడు రా.
రే అగాధం, నువ్వు రారా ఫస్ట్. సరే కానీ కూరలు ఏం చేస్తున్నారా?
అన్నా టీ.
వంకాయ బఠానీ, ములక్కాడ పప్పు, బంగాళదుంప ఫ్రై.
ఫ్రై ఏంట్రా? రే ఇంకొకటి, ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం షామేన్ ఓపెన్ చేయకు.
సరేలే.
వెళ్ళు పదరా.
అరే కానీ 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 అని తొందరగా.
లేపండి రా,
భోజనాలు అంటే చాలా తయారైపోతారు ఎదవల్లారా. పదండి.
బయటికి రమ్మని చెప్పు. రండి రండి.
రే ఏంటంత స్లోగా?
2 నిమిషాలు రా బాబు. అరే తండ్రా.
బావా మనం ఇక్కడే ఉందాం, తెరదీగా లోపలికి వెళ్ళిపోదాం.
సరే సర్లే.
ఇంతకీ ఫంక్షన్ ఏంటి బావా?
ఏయ్, ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు. ఈ డబ్బా ఏంట్రా?
సాంబార్ అట్టుకెళ్దామని.
అబ్బో
రాము, ఫంక్షన్ స్పీచ్ గురించి గుచ్చేయి, లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే. త్వరగా రండి. దండేదిరా.
రేయ్, మీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నా. ఈ సెంటర్లో గుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఒక్కొక్కరిని నరికి పడేస్తాను.
సరే సార్. రే ఆ గుర్ర బొమ్మతో సహా మొత్తం క్లియర్ చేయండి రా.
ఏం జరుగుతుంది తమ్ముడు? ఈ ఫంక్షన్ దేనికి?
సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న, సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రం బొమ్మ పెడదామని.
ఓ, 2 కుర్చీలు 2 టీలు చెప్పు.
Okay sir.
అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు?
అన్నా, Rangabali సెంటర్.
ఈ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా?
రంగారెడ్డి చనిపోయిన తర్వాత.
పోయినోడు కాదు, రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా? మా బాబు తెలిసే ఉంటుందిగా. మా బాబు ఒక వీధి రౌడీ తమ్ముడు. మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీద ఉంటూ సద్దికూడు తినేవాళ్ళం. కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడు. రాజకీయాలు చుట్టుకున్నాయి. పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను. దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే. అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు. ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు, ఇదే మా ఐడెంటిటీ. అంతెందుకు, ఈ ఊర్లోకి రోజుకో 100 మంది వస్తారు. ఆ 100లో కనీసం ఒక్కడైనా Rangabali సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా? పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకడి తల నరికార్రా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు. ఇలా సెంటర్కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి, మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి గుర్ర బొమ్మెడతా గాడిద బొమ్మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు? నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశా. ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్క రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది? ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే.
రే కేబుల్, వీళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత అడావుడు ఎందుకు?
అది తీయకండ్రా, అలానే ఉంచండి. హే తమ్ముడు, దండి. మనం ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు. ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు. తెల్ల చొక్కా అందరూ వేస్తారు, కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి. స్మైల్. నవ్వరా, నవ్వు. నమస్తే, లోపలికి వెళ్ళండి. బాగున్నారా?
బాగున్నాను సార్.
బయటికి వెళ్ళండి.
ఎరా ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా, వెళ్ళండి. మాకు మాకు ఏ పర్సనల్గా మాటలు ఉంటాయి.
ఊర్లో ఎవడేం చేస్తున్నాడో, ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడో ముందే తెలుసుకోవాలి కదా.
అవును సార్, తెలుసుకోవాలి సార్, తెలుసుకోవాలి.
ముందే తెలుసుకోవాలి కదమ్మా.
ముందే చెప్పాడు సార్.
చెప్పాడా? చెప్పాడా కూడా చెప్పాడా? పీపాలు దీపాలు తాగడం కదా, ఫంక్షన్కి ఎవడు ఎందుకు పిలుస్తున్నాడో తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి పక్కోడా. ఆగండి, ఆగండి.
మీ దగ్గర పని చేయడం మా వల్ల కాదు సార్. ఎత్తున్నాను సార్, జరగండి రా బాబు, జరగండి. ఈ దగ్గర ఎవరు పని చేసేది? ఇంకెక్కడైనా చేసుకున్నాం పదండి.
పోదాం బా అన్న.
ఒక ఆడదాని కోసం ఆస్తి కోసం కొట్టుకోవడం చూసాం కానీ ఈడేంట్రా పేరు కోసం కొట్టుకుంటాడు.
నమస్తే శివన్న, ఎమ్మెల్యే గారు నీకోసం పంపించారు, తీసుకో అన్నా.
బ్యాట్లే.
ఊరే అదేంట్రా అలా పారబోసు?
అలాంటి క్యాస్టిల్ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే బ్రెయిన్ దొబ్బుద్ది.
కరెక్టే.